యేసు ప్రభు వారు అన్నాడు, మరియా ఉత్తమమైనది ఏర్పాటు చేసుకుంది అన్నాడు. Praise the Lord. మొదటేమో ఆమె సమయాన్ని వెచ్చించింది, ప్రభు పాదాల దగ్గర కూర్చునే దానికి సమయం వెచ్చించింది. రెండవది యేసు చెప్పిన మాట, మరియా ఉత్తమమైన దానిని ఏర్పాటు చేసుకుంది. ఆమె ఒక శ్రేష్టమైనది, the best part, best portion select చేసుకుంది. అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదన్నాడు. Praise the Lord. ఉత్తమము దేవుని దగ్గర ఉంటే ఏం దొరుకుతుంది? ఆయన ఆమె ఆయన పాదాల దగ్గర కూర్చొని ఆయన ముఖం చూస్తుందా? ఏం చూస్తుందంటే తెలుసా? ఆయన బోధ వినుచున్నది. ఈ రోజున నేను వంద సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల నుంచి ఎంతో సీనియర్ అయిన మా తాత ముత్తాతలు వందల సంవత్సరాల నుండి మేము క్రైస్తవ కుటుంబంలోనే పుట్టారని చెప్పుకుంటే కుదరదు. ఉత్తమమైన దాన్ని నువ్వు ఏర్పాటు చేసుకోవాలా. ఆయన బోధ వినుచున్నది. ఏంటిది ఆయన బోధ? ఆయన వాక్యం వింటుంది. వాక్యం ఆయన నామం అంతటి కంటే నువ్వు ఇచ్చిన వాక్యమును గొప్ప చేసి ఉన్నావు అంటాడు.
నీవిచ్చిన వాక్యము గొప్పది. హల్లెలూయా.
నామము కంటే ఆయన వాక్యము గొప్పది.
వాక్యం. ఆమేన్.
అంటే నామము గొప్పది కాదని కాదు, నామము కంటే గొప్పది ఆయన వాక్యము. ఎందుకంటే నామము దేవుడు కాదు, ఆ వాక్యము దేవుడై ఉన్నాడు అంటది దేవునిలో.
హల్లెలూయా.
Praise the Lord.
స్తోత్రం.
నామము దేవుడు కాదు, దయ్యాలు కూడా దేవుని నామాన్ని చెప్తాయి. ఇంకా యేసుక్రీస్తు ప్రభు వారే చెప్పాడు, ఇదిగో నా పేరట, కొంతమంది అంట ఆ తీర్పు దినమని అంటారట, నా పేరట అయ్యా మీ పేరట దయ్యాలను ఎల్లగొట్టాము, మీ పేరట అద్భుతాలను చేశాము, మీ పేరట ప్రవచనాలు కూడా చెప్పామంటారట. యేసు ప్రభు అంటారు, నిజమే, నా పేరట మీరు ఎవరి పేరట?
ఆయన నామం.
యేసు ప్రభు వారి పేరటనే. There is power in the name of the Lord.
హల్లెలూయా.
ప్రభు నామంలో శక్తి ఉంది. ఆయన నామంలో నువ్వు ఎన్నన్నా చేయి, కానీ ఆయన వాక్యము నీలో లేకపోతే నువ్వు నరకానికి పోతావు. ఇది డ్యామ్ షూర్. ఆయన పాదాల దగ్గర కూర్చున్నది. ఎందుకు కూర్చుంది? ఈ రోజున కూర్చునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎన్ని సంవత్సరాలు కూర్చుంటున్న వారు ఉన్నారు దేవుని సన్నిధిలో, కానీ కనీసం ప్రార్థన చేయమంటే చేత కాదు. ఒక్క వాక్యమన్నా వారి యొక్క హృదయంలో పడి ఫలిస్తూ ఉన్నదా? ఏమండి, బిడ్డ పుట్టి వాడికి పది సంవత్సరాలు వచ్చినాయి, ఇరవై సంవత్సరాలు వచ్చినాయి, పాతిక సంవత్సరాలు వచ్చినాయి, ముప్పై సంవత్సరాలు వచ్చినాయి, ఇంకా ఈ బిడ్డలాగానే ఉంటే ఏం చేస్తారు? ఏమంటారండి? తినేది బాగానే తింటారు, మళ్ళీ అవయవ నిర్మాణం జరగట్లేదు, ఎదుగుదల లేదు, మరుగుజ్జులాగే ఉండిపోతే ఏం ప్రయోజనము? ఏజ్ మాత్రం పెరుగుతూనే ఉంది. సీనియారిటీ ఉన్న క్రైస్తవులు కాదు పరలోకానికి పోయేది, సిన్సియారిటీ ఉన్న క్రైస్తవులు పోతారు.
హల్లెలూయా.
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 ప్రభు సన్నిధిలో ఆయన బోధ ప్రాముఖ్యమైనది. ప్రభు అన్నాడు, నా నామమును మీరు అద్భుతాలు చేయడం గొప్ప కాదు, నా నామంలో దయ్యాలను వెలగొట్టడం గొప్ప కాదు, నా నామంలో ప్రవచనాలు చెప్పడం గొప్ప కాదు, నేను చెప్పింది చేయడం గొప్ప.
ఏమంటాడో తెలుసా? అక్రమము చేయు వారలారా నా యొద్ద నుండి గెట్ అవుట్. ఇంకొక కఠినమైన మాట ఏంటో తెలుసా? మీరెవరో నాకు తెలియదు. ఇది ఎట్లా ఉంది? మీ పేరే చెప్పుకున్నాం కదా ప్రభువా అంటే మీరెవరో నాకు తెలియదు. I don't know who you are, get out. ఎవనిలో నా వాక్యం ఉంటుందో వానిలో నేను నిలిచి ఉంటాను. ఆద్యందు వాక్యములను, వాక్యమును దేవుని యొద్ద నుండి, వాక్యమే Word is God.
దేవుడై ఉండెను.
నువ్వు దేవుని సన్నిధిలో ఉండడం ఎంత ప్రాముఖ్యమో, దేవుని సన్నిధిలో ఆయన నోటి నుండి వచ్చే ఉపదేశము పొందడము అంత ప్రాముఖ్యము. నామకార్థ క్రైస్తవ బ్రతుకులు వద్దండి. బ్రతికిన మూడు నాలుగు రోజులైనా రోషంగా ప్రభు వాక్యానుసారంగా బ్రతకాలి. దేవునికి స్తోత్రం. నిత్య జీవము కొరకై ఆశపడాలి.
హల్లెలూయా.
ఆయన నామము కంటే ఆయన బోధ గొప్పదంటున్నాడు, ఆయన వాక్యము గొప్పదంటున్నాడు. చదవండి రోమీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము పన్నెండవ వాక్యంలో ఉన్నటువంటి మాటలు చదువుదాం త్వరగా. రోమా పత్రిక ఏడు పన్నెండు.
కాబట్టి ధర్మశాస్త్రము పరిశుద్ధమైనది, ఆజ్ఞ కూడా పరిశుద్ధమైనది,
కాబట్టి ధర్మశాస్త్రము పరిశుద్ధమైనది, ఆజ్ఞ కూడా, దేవుని ఆజ్ఞ కూడా పరిశుద్ధమైనది, నీతి గలది, ఉత్తమమైనది, the best.
నీతి గలదియు ఉత్తమమైనదినై ఉన్నది. హల్లెలూయా.
ఏంటయ్యా మరియా ఉత్తమమైనది కోరుకున్నది అంటే, the best కోరుకున్నది ఏంటంటే ఆ దేవుని మాటను కోరుకుంది. ఆయన బోధ వినుచుండెనో, అది ఆమె యొద్ద నుండి ఎప్పటికీ తీసివేయబడదు, ఎవడు కూడా తీసివేయలేడు.
హల్లెలూయా.
కీర్తనకారుడు అంటాడు, నీ వాక్యము నా హృదయంలో ఉన్నది, నా అడుగులు జారవు. ఎందుకు? వాక్యము హృదయంలో ఉన్నప్పుడు అడుగులు జారవు. నీ వాక్యము నా పాదములకు దీపమైనది, వెలిగిస్తుందండి.
ఆమేన్.
మన హృదయంలో ఉండాలి దేవుని వాక్యము. అది ఎప్పుడు సాధ్యము? If you can spend some time, quality time దేవుని దగ్గర నువ్వు గడపగలిగితే, శ్రేష్టమైన సమయము, పరిశుద్ధమైన సమయము, విలువైన సమయము దేవుని దగ్గర నువ్వు వెచ్చించగలిగితే, నువ్వు కూర్చొనగలిగితే. దావీదు ఏం చేశాడు తెలుసా? దేవా రాజైన తర్వాతనే ఆయన సన్నిధిలోకి వెళ్ళి కూర్చున్నాడట. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
రాజులకు ఉంది దేవునికి ఇచ్చే సమయము, మనకుందా దేవునికి ఇచ్చే సమయము? మరియా దేవునికి సమయం ఇచ్చి దేవుని దగ్గర కూర్చుంది. కూర్చుండడం మాత్రమే కాదు కానీ ఆయన వాక్యం వింటుంది. ఏం దొరుకుతుంది ఆయన దగ్గర? ఉత్తమమైన వాక్యం దొరుకుతుంది. ఇంకా దానికి మించి ఇంకొకటి ఉంది, ఆయన దగ్గర కృప దొరుకుతుంది అంటున్నాడు.
ఆమేన్.